హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఒక చిన్న మాట చెప్తాను, అందరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే కొందరు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, మన దగ్గర సరి అయిన వస్తువు లేక మన వీడియోస్ వెళ్ళట్లేదు అనిపిస్తుంది. అట్లా కాకుండా మనం అంటూ కొంచెం ఆలోచించి, ఒకవేళ మన దగ్గర లైటింగ్ సరిగ్గా లేకపోతే డే టైంలో వీడియో చేయండి. లేదా మన దగ్గర స్టాండ్ సరిగ్గా లేకపోతే ఇంట్లో ఉన్న సామాన్లతోటి ఇలా చిన్నగా, మీరు చూసారా, ఫోన్ కదలకుండా ఉంటేనే క్లారిటీ వస్తుందండి ఏదైనా వీడియో. ఇది చూసారా, ఇప్పుడు నేను చూడండి ఏం పెట్టాను, ఇంట్లో ఉన్నట్టువేనా కనిపిస్తున్నాయి కదా. ఇదో వీడియో కూడా రికార్డ్ అవుతుంది, అక్కడ బాక్స్ కనిపిస్తుంది, గమనించారా? ఇప్పుడు నేను ముగ్గుది ఒక వీడియో చేస్తున్నా, ఇంకా కొంచెం సేపట్లో ముగ్గు వీడియో అయితే వచ్చేస్తుంది, చూసేయండి. నా పట్టుదల ఎలా ఉంటుందో ఒక చిన్న ఒక వీడియోలో తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఈరోజే మార్చిన స్టవ్, ఈ లేకపోతే మిడిల్లో ఉంటే ఏమవుతుందంటే ఎక్కువసేపు 2-3 అవర్స్ అట్లా ఇంకా పైనే అవుతుంది, నిలబడే పని చేసుకోవాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఇటు సైడ్ పెట్టాను అనమాట, ఎందుకంటే కొంచెం కూర్చోడానికి అవకాశం ఉంటుంది అనేసి. ఈరోజు వచ్చేటప్పుడు చూసారా, ఇవన్నీ సూపర్ మార్కెట్లో, ఎక్కడ సూపర్ మార్కెట్లో అయినా బయట పెట్టేస్తారండి క్లియరెన్స్ సేల్ అని. ఎందుకు అంటే వేరే స్టాక్ వస్తాయి కదా, ఇవి కొంచెం వాడిపోయి ఉంటాయి, నిజం చెప్తున్నా, అంత ఫ్రెష్ అయితే ఉండవు. మనము సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలన్నమాట. ఆ పైనాపిల్ ఎంత అనుకుంటున్నారు, 5 రూపీస్ అండి. క్యాబేజీ కూడా 5 రూపీసు. ఎక్కడైనా మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరు ఒకసారి కనుక్కోండి వాళ్ళని, ఇక్కడ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, క్లియరెన్స్ సేల్ ఏమన్నా ఉన్నాయా అని ఒకసారి అడిగితే వాళ్ళు చెప్తారనమాట స్టాఫ్ ఎవరైనా. ఇప్పుడు ఆలు కిలో 10 రూపాయలు అంట, క్యారెట్ కిలో 10 రూపాయలు, చూసినారా. బీన్స్ వచ్చేసి కిలో 10 రూపాయలు. ఇట్లా మనము ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకో, మనకి ఇష్టమైనవి ఏమన్నా దొరికితే మంచిగుంటే తెచ్చుకోవడం, లేకుంటే లైట్. మార్నింగ్ అయితే రైస్ పెట్టేసినాను, అట్లే చట్నీ అయితే రెడీ చేసుకున్నా. ఈరోజు పిల్లలు ఆలు ఫ్రై అడిగిండ్రు, సరే అని చెప్పేసి ఆలు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది నిన్నటి వీడియో, అందుకే స్టవ్ ఇక్కడ ఉంది. మళ్ళీ ఈరోజు ఇక్కడ పెట్టి రాజు రోజు అక్కడ పెట్టి అనుకోకండి, ఇది నిన్నటి వీడియో. ఇలా పిల్లలకి ఆలు ఫ్రై చేసి అట్లే నేను టిఫిన్స్ అన్నీ పెట్టేసిన, బ్యాగ్లో పెట్టిన. ఇంకా టైం అయితే అయిపోతుంది. ఒక్కొక్క రోజు వీడియో తీద్దాము అనుకుంటా అన్నీ రెడీ అయిపోతుంది, కరెక్ట్ టైంకి హడావిడిగా వెళ్ళిపోతా. ఒక్కొక్క రోజు ఏమనిపిస్తుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొస్తుంది. ఒక వీడియో ఈ ఫోన్లో ఉంటుంది, ఒక్క వీడియో ఆ ఫోన్లో ఉంటుంది, ఒక్కొక్కసారి అట్లే అవుతుంది. ఈరోజు అయితే మా వారికి రోజు అంటే ఇడ్లీ దోశ అంటే అది తినరు. ఏదైనా సరే నాలుగు రకాలు ఉన్నా సరే రోజు అదే 4 రకాలంటే కష్టం కదా. అందుకనేసి మా వారికి ఈరోజు గోధుమ పిండి దోశ వేస్తున్నా. ఒక్కొక్క రోజు ఒక గుప్పెడు పెసలు మిక్సీ పట్టేసి 2 పెసరట్టు వేసేస్తా, అయిపోతుంది. అట్లా ఏం లేదంటే ఒక్కొక్క రోజు రాగి జావ కానీ జొన్న జావ కానీ ఇట్లా చేసేస్తా అనమాట.
మన వీలును బట్టి ఆడ టైంను బట్టి ఉంటుంది మా ఫుడ్. మార్నింగ్ టైంలో, మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం వాళ్ళు ఏం అడిగితే అదే చేస్తాను. మార్నింగ్ కూడా మా పిల్లలు ఏం అడిగితే అదే చేస్తా. ఒకరోజు క్యారెట్ రైస్ అంటారు, ఒకరోజు టమాటా రైస్, లేదంటే లెమన్ రైస్ ఇట్లా. ఈరోజు మా వారికి అయితే గోధుమ పిండి దోశ. ఇది ఇప్పటికిప్పుడు కలిపిన పిండేనండి, నేనేమి ముందు కలిపెట్టలేదు. అలాగే మామూలు వైట్ బియ్యం పిండి కాదు. చూసినారా, రాదనే ఏం లేదు, బాగా వస్తుంది. చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. ఇంకా ఎవరైనా డైట్లో ఉన్నా లేకుంటే సన్నగా అవ్వాలి అనుకున్న వాళ్ళైనా చపాతీ ఒకటయ్యే క్వాంటిటీ, దోశ అయితే 2-3 అవుతుందండి. అట్లా ఎవరైనా ఆలోచిస్తే నైట్ టైంలో 2 దోశ వేసుకొని తినేసేయచ్చు. ఎందుకంటే చపాతీ అంత పిండే కదా మనకి వెళ్ళేది, కాబట్టి బెస్ట్ అని నా ఉద్దేశం. మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి, అట్లేం లేదు. మార్నింగ్ అయితే పిల్లలకి ఆలూ రైస్ చేశాను. సరే అని చెప్పేసి వెజిటేబుల్ అదొకటి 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 అన్నీ ఉన్నాయి. నేను ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా. కాకపోతే నాకు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనిపించింది. అసలు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా దొరకనన్ని వంటలు ఉంటాయి మా ఇంట్లో. అప్పటికప్పుడే అదేం ప్రిపరేషన్ ఉండదు, ముందు ప్లానింగ్ ఏముండదు. కాకపోతే మా వారు ఆలు వద్దు, ఆలు తినను, ఇంకోటి ఏదో తినను అన్నారు. అవి రెండు పక్కకు తీసేసిన. కొంచెం బీరకాయ, కొంచెం క్యాలీఫ్లవర్, అలాగే 2 పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక వంకాయ, సగమే ఉండే ఏమంటారు దాన్ని, ముల్లంగి, ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. కాకపోతే మా వారు వద్దన్నది ఏంది, క్యాప్సికమ్ ఆలు రెండు వద్దన్నారు. సరే అని చెప్పేసి అవి అయితే కట్ చేయలేదు, వేయను కదా అందుకనేసి కట్ చేయకుండా పక్కకు పెట్టేసుకున్నా. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుందండి. ఇది నేను ఇప్పుడే చేయడము, కానీ బాగా వచ్చిందని పెడుతున్నా. బాగా రాకపోతే పెట్టకపోతుండే, ఫెయిల్ అయితే పెట్టను. బాగుంది కాబట్టి వీడియో పెడుతున్నాను. ఇక్కడైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను ప్యాన్లోకి. మనం ఎంత క్వాంటిటీ వేస్తామో దాన్ని బట్టి తక్కువ ఎక్కువ ఉంటుందండి ఆయిల్. కరెక్ట్ ఇంత అని చెప్పలేను. ఇక్కడైతే ఫస్ట్ క్యారెట్ వేసిన, ఎందుకంటే క్యారెట్ కొంచెం గట్టి, వీటన్నిటికంటే మగ్గడానికి టైం పడుతుంది. అందుకోసం ఫస్ట్ అయితే తాలింపు గింజలు వేసి క్యారెట్ వేసినాను. క్యారెట్ వేసిన తర్వాత ఆ 2 చీలికలు చేసా కదా పచ్చిమిర్చి, పొడవుగా లైన్ పెట్టి మళ్ళీ 2 ముక్కలుగా చేసేసిన. అవి అయితే వేసిన తర్వాత 1 బై 1 మనకి ఏవైతే లేట్ అయితే అవి ఫస్ట్ వేసుకోవాలి. ఈ వెజిటేబుల్ వేసుకోవచ్చు, ఈ వెజిటేబుల్ వేసుకోకూడదు అని ఏం లేదు. మనకి ఇష్టమైన వీటిల్లో ఏదన్నా స్కిప్ చేయొచ్చు, నచ్చనివి ఇంకా ఎగస్ట్రా అయినా మనకి నచ్చనివి ఉంటే ఇవి వదిలేయచ్చు. మనకి ఇంకా ఎగస్ట్రా కావాలంటే ఇందులో యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇవన్నీ వేసిన తర్వాత క్యాలీఫ్లవర్ వేసా. మొత్తం చేస్తే రైస్ కంటే వెజిటేబులే క్వాంటిటీయే ఎక్కువైపోయింది. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. ఇవి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసినట్టున్నా నేను ఈరోజు. ఇది చూసారా, ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండడంతో ఆటోమేటిక్గా మగ్గిపోయినాయి. మనకి రుచికి తగ్గట్టు ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ముక్కలకు పడతాయి. ఇలా ఒకసారి 2 సార్లు ఇట్లా కలిపేసుకోవాలన్నమాట, అన్ని ముక్కలకి పట్టాలి కదా అట్లా. ఇప్పుడు క్యాప్సికమ్ వేయలేదు. ఏంటి బీరకాయ వేస్తున్నా నేను, క్యాప్సికమ్ అనుకుంటున్నా, సారీ, బీరకాయ వేస్తున్నా. ఇంకా వంకాయ ఉండే, ఒక్కటే వేసాను. బీరకాయ అయితే హాఫే ముక్కేసా, ఉంటుంది అదొక వెజిటేబుల్ అన్నట్టు వేసినాను. అందరూ వెజిటేబుల్ బిర్యానీ తినింటారు, సాంబార్ తినింటారు. మా ఇంట్లో వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయిపోయింది ఈరోజు. ఇది చూసారా? కాకపోతే ఇప్పుడు నా బిర్యానీ అంటే మార్నింగ్ అన్నం వండినా అన్నమే ఉంది, మళ్ళీ అన్నం ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకనేసి ఇప్పుడు ఒక లాస్ట్లో వేసిన అండి టమాటా వేసి ఒకసారి అట్లా కలిపేసి కొంచెం ఆవిరి పట్టేలాగా మూత పెట్టేసిన. కలపలేదు టమాటా, మర్చిపోయా. ఇలా ఆవిరి పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టాను, ఎందుకంటే మీడియం కూడా పెట్టలేదు. లో ఫ్లేమ్లో మగ్గినాయి అంటే ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయలేదు కదా, వాటర్ పోయలేదు. అందుకనేసి ఒకటే ఒక బఠానీ ఉండే ఈ వెజిటేబుల్స్లో వచ్చింది, అది ఎందుకు వేస్ట్ అవ్వడం అని ఆ 4 బఠానీ గింజలు కూడా వేసేసిన. ఇంకా చూడండి మంచిగా ఆవిరి పట్టేసింది, ఆ ఆవిరికే మగ్గిపోతుంది. మొత్తం అన్నీ కుక్ అయిపోయినాయి. ఎక్కడ గమనించారా? ఎక్కడా కూడా పచ్చిదనం వేస్తే అసలు లేదు. మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ పచ్చిదనం అయితే కంప్లీట్గా లేదు, మొత్తం అన్నీ మంచిగా కుక్ అయినాయి. ఎవరైనా సాలడ్ లాగా తినాలి అనుకున్న వాళ్ళు కూడా కొంచెం హాఫ్ వరకు మనము ఇట్లా మగ్గబెట్టేసి తక్కువ క్వాంటిటీలో రైస్ వేసుకొని ఎక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్ తినచ్చు. ఈజీ ఉంది కదా ప్లాను. నిజంగా మాకైతే చాలా బాగా నచ్చింది. నాకు మా వారికి ఇద్దరి కోసం చేసుకుంటున్నారు. పిల్లలైతే మార్నింగ్ ఆలూ రైస్ పెట్టేసినాను, ఇది మా ఇద్దరి కోసం అన్నమాట. ఎప్పుడు వీడియో అప్పుడు పోస్ట్ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. ఎందుకు అంటే ఇక మీకు అందరికీ తెలుసు కదా, మార్నింగ్ ఏదో ఒక పని ఉంటుంది, ఈవినింగ్ ఏదో ఒక పని ఉంటుంది, ఇక అందులో పిల్లలు ఇద్దరు, అబ్బో అనిపిస్తుంది. మళ్ళీ ఏమనిపిస్తుంది, మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అనిపిస్తుంది. ఏమన్నా చెప్పినా ఏమన్నా చెప్పకపోయినా అదొకలాగా అనిపిస్తుంది. ఎందుకో ఏ విషయం మాట్లాడాలో ఏ విషయం మాట్లాడకూడదో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇక్కడ లాస్ట్లో ఫైనల్గా కారం పొడి, మసాలా గిసాలా ఏం వేయట్లేదండి, నార్మల్గా అంతే. ఇది ఫ్రై లాగైనా తినేయచ్చు మనం రైస్లో కలుపుకొని, నిజంగా బాగుంది. మనం ఫ్రై లాగైనా మనం కర్రీ లాగైనా తినేయచ్చు, లేదు అంటే రైస్ కలిపితే ఫ్రైడ్ రైస్ అయిపోయింది, సింపుల్. ఇట్లా చేసి ఇక మా వారికి అయితే బాక్స్ పెట్టేసిన. ఒక్కొక్కరు నేను స్టార్టింగ్లో చెప్పా గుర్తుందా అండి, ఒకవేళ లైటింగ్ లేకపోతే మనం ఏం చేయాలి, మనకి ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ టైం కానీ మనం బయట కానీ కొంచెం సన్లైట్కి అయితే మంచిగా వస్తుందండి కెమెరా. కెమెరా క్వాలిటీ కొంచెం అటు ఇటు ఉన్న డే టైంలో అయితే కెమెరా మంచిగా వస్తుంది. కాబట్టి మీరు వీడియో ప్లాన్ ఉంటే డే టైంలో చేసుకోండి. ఒకవేళ స్టాండ్ లేదు అంటే ఏదో ఒక గిన్నె సపోర్ట్తోనో ఏదో ఒక గిన్నెల సపోర్టో ఏదో సంథింగ్ ఏదో ఒకటి ఇలా కట్టి మరీ చేసేయచ్చు. ఒకసారి ఆలోచించండి నేను చెప్పింది. మీరు వాయిస్ ఓవర్ కానీ ఏదైనా సరే మీకు వీలైనంత గ్యాప్ లేకుండా మాట్లాడండి. వీలైనంత మనం ఇట్లా మాట్లాడుతున్న మాటలే మీరు వీడియో పోస్ట్ చేసేదానికి మాట్లాడతారు కదా, అదే మాటకి మాటకి గ్యాప్ లేకుండా ఉండడానికి సాధ్యమైనంత వరకు చూడండి. అలా చూస్తేనే వీడియో మంచిగా వెళ్తుంది నేను ఆలోచించిన ప్రకారం. ఒకసారి అలా మీరు ఆలోచించి ట్రై చేయండి. ఒకవేళ ఆ వీడియో మంచిగా వెళ్తే అందరికీ సంతోషమే కదా. మా వారికి అయితే బాక్స్ పెట్టేసిన. అసలు విషయం ఏంటంటే తింటారో లేదో అనుకున్నా నేను, కానీ ఈవినింగ్ వచ్చేసరికి బాగుందని చెప్పిండ్రు. నేను కూడా తిన్నా కదా. అయితే కాకపోతే ఇంక ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి మళ్ళీ యథాప్రకారం ఏదో ఒక పని ఉంటుంది. మధ్యాహ్నం అంటే అన్నం తినేసినాం కదా, మళ్ళీ ఈవినింగ్కి రైస్ అయితే వండేసిన. మార్నింగ్ తిన్నారు, మళ్ళీ ఆకలేస్తుంది కదా, రాగానే వచ్చేసరికి వండినా కానీ అప్పుడైతే ఏం తినలేదు. మళ్ళీ పాపడు ఒక్కటి తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు అనమాట. నేను చేసింది ఇక్కడ ఏందో తెలుసా, పెసలు మంచిగా ఫ్రై చేసి ఇసిరి పెసరపప్పు చేసిన అండి. ఈ వీడియో అయితే తీయలేదు, ఇంకోసారి తీసినప్పుడు నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇది చూసినారా, ఒకటి రెండు విషయాల్లో మనకు అనిపిస్తుంది ఇక మన వల్ల అవ్వదేమో అని. అట్లా ఆలోచించకండి. ఏదో ఒక విషయంలో మనకంటూ ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు ఆగిపోకండి, అందరూ ట్రై చేయండి. ఏదైనా సరే బిజినెస్ కానీ లేదా యూట్యూబ్ కానీ ఏదైనా సరే. Thank you for watching. Bye bye.